లబ్ధిదారుల ఎంపిక ముందే జరిగిందని
రాష్ట్ర ప్రజలందరికీ ఒకటి చాలా స్పష్టంగా చెప్తున్నాం. ప్రతి పేదవాడికి ఏదైతే జనవరి ఇరవై ఆరో తారీఖునిచ్చే స్కీమ్ ఉందో వందకి వంద శాతం ప్రతి పేదవాడింటికి చేర్చే బాధ్యత మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మాది. ఏదైతే గ్రామ సభలో కావాలని కొన్ని రాజకీయ పార్టీలు రాజకీయాన్నే చేయాలని చూస్తున్నాయో అది ముమ్మాటికి తప్పు. వారు పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు చేయలేంది ఇందిరమ్మ రాజ్యంలో వచ్చిన మొదటి సంవత్సరం చివరిలోనే ఈ కార్యక్రమాన్ని చేశాం. మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. తప్పకుండా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఏదైతే గ్రామ సభల్లో తెల్ల పేపర్ల మీద ఇచ్చిన అప్లికేషన్లతో సహా ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరిని ఈ గ్రామ సభలో డెఫినెట్గా చేస్తాం. ఏవైతే లిస్టులు చదివినప్పుడు లిస్టులో మా పేరు లేదని అభద్రతకు లోనయ్యారో అటువంటిది ఏమీ అవసరం లేదు. ఆ లిస్ట్ ఏమీ ఫైనల్ కాదు. తప్పకుండా అర్హులైన వాళ్ళనే దీంట్లో చేర్చడం జరిగిద్ది. చివరగా ఇది నిరంతరము జరిగే ప్రక్రియ, ఇదేదో ఒక్కసారి ఇచ్చి క్లోజ్ అయ్యే ప్రక్రియ కాదు. ప్రతి పేదవాడికి తెల్ల రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, అదే రకంగా ఇందిరమ్మ భరోసా కానీ తప్పకుండా ఇచ్చే బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో మాది.
సార్ ఎప్పుడు సార్?